డ్ హైవే బ్యాంగ్లూరు నుంచి విజయవాడ పోయే గ్రీన్ఫీల్డ్ హైవేను ఎక్కడ చూసినా కానీ ఉన్న రైతులు ఎస్పెషలీ చెప్పాలంటే వేముల మండలము పురేంద్ర మండలంలో ఉన్న గిరిమల్లి ఇప్పుడు గ్రామానికి పోయే బ్రిడ్జెస్ అండర్ పాస్ బ్రిడ్జెస్ను చాలా నారోగా చేస్తున్నారు అక్కడేమో సెంట్రల్ గవర్నమెంటు కేంద్ర ప్రభుత్వము ఇక్కడ ఉన్న ఉద్దేశారులకు ఏం చెప్తుందంటే మన దేశం ఇంప్రూవ్ కావాలంటే రోడ్లు బాగుండాలి రోడ్లు బాగున్నప్పుడే ఫ్యూఎల్ కన్జెక్షన్ తగ్గిపోయి మనం వచ్చేసి మన గమ్యస్థానాన్ని తర్వాత వచ్చేసి మన ఎక్స్పోర్ట్ను ఈజీగా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ చేపట్టింది కానీ ఇక్కడ డీబీఎల్ కంపెనీ ఏం చేస్తుందంటే పైన పోయే వాళ్ళకేమో ఫాస్ట్గా పోయేటట్టు సౌకర్యం కల్పించి ఎవరైతే భూములు కోల్పోయారో ఎవరైతే వ్యవసాయం చేసుకుంటున్నారో ఎవరైతే పీడిత ఉన్నారో వీళ్ళందరినీ అన్యాయం చేసి తక్కువ హైట్లో ఉన్న బిడ్జెస్ ఏర్పాటు చేసి మాకు ఇక్కడ వ్యవసాయం చేసుకుంటే వాళ్ళకు పెద్ద పెద్ద ఇప్పుడున్న ఇప్పుడున్న సిచ్యువేషన్లో పెద్ద పెద్ద మిషన్లు అవసరం వస్తాయి ఆ మిషన్లు కనీసం అంటే ఐదు మీటర్ల హైటు ఐదు మీటర్ల వెడకతో ఉంటాయి ఇక్కడ చూస్తే డీబీఎల్ కంపెనీ తయారు చేస్తున్న బ్రిడ్జెస్ చూస్తే అండర్ ప్రాసెస్ను ఫోర్ ఇంటూ ఫోర్ పాయింట్ ఫైవ్ ఫైవ్ ఇంటూ ఫోర్ పాయింట్ ఫైవ్ అనే విధంగా తయారు చేస్తున్నాయి దీని గురించి మేము రెండు వేల ఇరవై నాలుగులోనే సెంట్రల్ మినిస్టర్కు కలెక్టర్కు తర్వాత వచ్చేసి ఎంఆర్ఓకు ఇక్కడున్న ఆర్ఎండ్బికి తర్వాత వచ్చేసి కు అందరికీ కంప్లైంట్ చేసాం చింతదుడ్డు గ్రామ కానీ ఎక్కడే కానీ వాళ్ళు దీని మంచి స్పందన లేదు ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్రిడ్జెస్ని ఫస్ట్ ఇనిషియల్గా ఫోర్ ఇంటూ ఫోర్ ఇచ్చారు తర్వాత మేము ఎప్పుడైతే అర్చి పెట్టుకున్నామో ఆ తర్వాత వాళ్ళు ఫోర్ ఇంటూ ఫోర్ పాయింట్ ఫైవ్ సెవెన్ అంటే ఎనిమిది మీటర్లు ఎడల్పు తర్వాత వచ్చేసి ఫోర్ ఇంటూ ఫోర్ పాయింట్ ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్ అంటే నాలుగు పాయింట్ ఏడు ఐదు మీటర్ల హైట్స్లో ఇచ్చారు కానీ ఇక్కడ కుట్టేదారు ఏం చేస్తున్నాడు డీబిఎల్ కంపెనీ ఏం చేస్తుందంటే ఈ ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్ హైట్ చూపించడం కోసం రెండు మీటర్ల లోతు గుంత తీసి ఒక మీటర్ కాంక్రీట్ వేసి ఆ ఒక్క మీటర్ నుంచి ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్ చూపిస్తుంది అంటే కేంద్ర ప్రభుత్వం కానీ తర్వాత వచ్చేసి ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ వీళ్ళందరినీ మాయం చేసి ఇక్కడున్న రైతులను కూడా మాయం చేసి ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇచ్చిన దాన్ని త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్కి హైట్ లేపి విద్య తయారు చేస్తున్నారు సపోజ్ మేము ఇప్పుడు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాము తర్వాత ఆర్టీఓ దగ్గరికి వెళ్ళాము ఎంఆర్ఓ గారు చెప్తున్నారు ఏమంటున్నారంటే డీవీఎల్ కంపెనీ త్వరగా ఫాస్ట్గా రోడ్ కంప్లీట్ చేయాలి అందుకోసం మీరు సహకరించాలి అంటున్నారు మేము సహకరిస్తాం ఇదే క్వశ్చన్ ఎంఆర్ఓ అడిగితే ఏం చెప్తున్నారంటే మీకు వర్షం వచ్చినప్పుడు ఆ పక్క ఏం పనింది వర్షం తగ్గినాక పోండి అని చెప్తున్నారు ఇప్పుడు ఒక మీటర్ లోతులో ఉన్నప్పుడు వర్షం వచ్చినప్పుడు వ్యవసాయ పనులు చేసుకోవాలంటే మేము ఏ విధంగా ఆ పక్క పోయి చేసుకోవాలి ఇదే విషయాన్ని ప్రాజెక్ట్ డైరెక్టర్ వచ్చారు నిన్న వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేశారు ఆ ప్రాజెక్ట్ డైరెక్టర్ కూడా ఏమంటున్నారంటే గుంత ఉంటే ఏమవుతుంది మీరు గుంతలోనే వెళ్ళండి అని చెప్తున్నారు గ్రామ ప్రజల తరపున మేమైతే తెలుసు చెప్తున్నాం ఎట్టి పరిస్థితుల్లో మా వ్యవసాయ అవసరాల కనుకుండా మంచిగా నిర్మించకపోతే మేము ఖచ్చితంగా ఉద్యమం చేస్తాం ఖచ్చితంగా గ్రీన్ ట్రిబ్యునల్కు మా విలేజ్ తరఫున వెళ్ళి మేము కంప్లైంట్ చేసుకొని ఈ ప్రాజెక్ట్ నేను అవడానికి మేము సుముఖంగా ఉన్నాం తప్ప మా అవసరాలకు తగ్గట్టు బెడ్జెస్ కానీ వేయకపోతే మేము సహించేది లేదు దీనికోసం నేషన్ వైజ్ ఉద్యమకి కూడా మేము రాణికున్నామని చిల్లజడ్డు గ్రామ ప్రజల తరఫున వ్యవసాయ తరఫున నేను తెలియజేస్తున్నాను అక్కడ బ్రిడ్జ్ చేస్తున్నారు హైవే రోడ్డుకు అయితే మేము ఇబ్బంది అని చెప్పుకున్నా ఇంతకుముందు మారుస్తామని అమ్మని మళ్ళీ అదే పద్ధతిలో పెడతాను మా బోటుగాలు కానీ సుమారు అయిన ఆ బ్రిడ్జి కింద పోలేము ఏమంటే దినవని పోతారా అని అంటారు వాళ్ళు మేము దానికి దాని పరిస్థితి ఏందో మీరే ఆలోచన చేయండి మా ఇబ్బందులు మాకు ఇబ్బంది లేకుండా

బ్రిడ్జెస్ ను రైతులకు అనుగుణంగా బిడ్జులు రైతులకు అనుగుణంగా చేయాలి చేయాలి హైట్ పెంచాలి బ్రిడ్జెస్ హైట్ ను ఉంచాలి బ్రిడ్జెస్ హైట్ నుంచాలి బ్రిడ్జెస్ హైట్ చేయాలి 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 బ్రిడ్జుల హైట్ పెంచాలి బ్రిడ్జెస్ హైట్లను పెంచాలి బ్రిడ్జుల ఎత్తులను ఉంచాలి బ్రిడ్జుల ఎత్తులను పెంచాలి నీళ్లు నిలబడకున్న బ్రిడ్జులను ఉంచాలి నీళ్లు నిలబడకుండా బ్రిడ్జ్ చేయాలి చేయాలి